నమస్కారం న్యూస్కు స్వాగతం గ్రామ ప్రజలకు నమస్కారం మాకు గ్రామానికి సర్పంచ్గా నిలవడానికి అవకాశం కల్పించిన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు ఈ గ్రామంలో సేవ చేయడానికి మాకు అవకాశం కల్పించాలని గ్రామ ప్రజల గ్రామ ప్రజలని మేము కోరుతున్నాము గ్రామానికి పలు అభివృద్ధి కార్యక్రమాలు కుట్టుపట్టున్నాయి ఉన్నాయి అవన్నీ మేము ఎమ్మెల్యే గారి సహకారంతో ముందుకు నడిపిస్తామని మేము కంగనబద్ధలమై ఈ గ్రామానికి సేవ చేయడానికి ముందుకు వచ్చాము ఏదో ఆశించి కాదు గ్రామంలో చాలా అతి విస్తమైన వ్యవస్థలు చాలా ద్వారంగా అధ్వానంగా ఉన్నాయి కాబట్టి దాన్ని పూర్తి చేసి గ్రామానికి సేవ చేయడానికే మేము ముందుకొచ్చాము నాంగేనిపల్లి గ్రామంలో పది సంవత్సరాల నుండి కుంటుపట్టిన సబ్ రిజిస్ట్రేషన్ కూడా ఎమ్మెల్యే గారు మొన్న పదిహేను రోజుల క్రితం భూమి పూజ చేశారు ప్రతి సంవత్సరాల సంఘం వాళ్ళు మభ్యపెట్టి దాన్ని ఎటు కాకుండా చేస్తే ఎమ్మెల్యే గారి సహకారంతో ఉన్న పది రోజుల్లో పదిహేను రోజుల ముందు మేము భూమి పూజ చేయించాము అదే కాకుండా ఈ గ్రామంలో రేషన్ కార్డులు చాలా తక్కువ ఉండేది మండలంలోని మండలంలో నాగినేని పిల్లి గ్రామంలో ఎంచుకొని ఎమ్మెల్యే గారు ఇక్కడ గ్రామసభ పెట్టడం జరిగింది గ్రామ సభ ద్వారా ఎమ్మెల్యే గారు మాకు ఒకటే ఇప్పుడు అనా మీరు ముందుండి చాలా కష్టపడి అరువులైన రేషన్ కార్డు ఇప్పించాలని మాకు తన తన మాకు అది చేశారు ఉపదేశం ఇచ్చారు మాకు దాని ద్వారా మేము ఏం చేశామంటే ఇక్కడ అరువులైనందరికీ నూట నూట అరవై నుంచి నూట ఎనభై రేషన్ కార్డులు ఇప్పించాము నాగిపల్లి గ్రామంలో ఇందిరామ్మ ఇండ్లు ఇరవై ఐదు వచ్చినాయి ఆ ఇరవై ఐదులో నేను ముందుండి గరీబోలు అంటే మొత్తం వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్న పరిస్థితి వాళ్ళు కట్టుకోలేని పరిస్థితులు ఉంటే చిక్క సరోజన గుట్టెముక్కుల రాజమ్మకు నేను నా సొంతము ఉండి తన సొంత కొడుకు లెక్క ఈ గ్రామంలో వాళ్ళకు నేను సొంత కొడుకు నేను వాళ్ళకి ఇల్లు కట్టియడం జరిగింది అందులో భాగంగా గడ్డం సుజాత ఆమె కూడా స్లాబ్ వరకు వచ్చింది కడమ ఇరవై ఐదు ఇరవై మూడు ఇరవై రెండు ఇళ్ళు కూడా గ్రామంలో వర్క్ నడుస్తుంది ఈ గ్రామానికి ఎమ్మెల్యే గారు మాకు ఒకటే చెప్పిన అన్నా నేనున్నా మీకు ఎన్నంటున్నా నేనేం చేస్తున్నా అంటే ఈ గ్రామాన్ని దత్తత తీసుకున్నా ఈ గ్రామంలో ఇంకేమేం కావాలి అని మమ్మల్ని అడగగా మేము నాలుగైదు చెప్పినాము ఈ గ్రామానికి సంబంధించిన సమస్య ఏంటంటే ఇక్కడ ఊరు పక్క పంటే ఊరే జరుగుంటుంది ఆ చెర్ర నీళ్లుంటే ఈ గ్రామంలో మొత్తం సస్యశ్యామలంగా రైతులకు కానీ ఊరుకు సంబంధించిన వాటర్ మంచి ఉంటుంది కాబట్టి అది ఒకటి కోరడం జరిగింది సబ్ స్టేషన్ ఒకటి కోరడం జరిగింది మాకు గుడి ఇక్కడనే ఉంది కానీ మా సేటు ఉండేంత ముందుకు ఒక నలభై సంవత్సరాల క్రితము పసుపు నూరు స్త్రీశైలం సేటు ఉండే ఆ సేటు ఇచ్చిన గుడి ఉంది కాబట్టి గుడిని కూడా కొత్తగా కట్టాలని మేము ఎమ్మెల్యే గారిని కోరినాము దాని మీద స్పందించి దాన్ని కూడా ఓకే చేపిస్తాను మాట ఇవ్వడం జరిగింది అదే ద్వారా స్కూలు హై స్కూలు అక్కడ జంగల్లో ఉండి పిల్లలని పంపలేక ఇక్కడ గ్రామస్తులు చాలా ఇబ్బందులు పడుతున్నారు పైసలు ఉన్నా లేకున్నా ప్రైవేట్ స్కూళ్ళకే పంపుతున్నారు దాని మీద దాని గురించి కూడా మేము ఎమ్మెల్యే గారిని కూరగా వాళ్ళు దాని మీద కూడా స్పందించి అన్న మీరు గెలిచిన వెంటనే ఆ స్కూల్ను కూడా తీసుకొచ్చి ఇక్కడ ఈ ప్రైమరీ స్కూల్ పక్కపడి నేను ముందుండి ఈ గ్రామంలో ఈ సమస్యలు తీయడానికి ముగ్గురు ఉంటుందని చెప్పాడు ఇంకొకటి ఏంటంటే దానికి ఇంకొకటి పెద్ద సమస్య ఏంటి మా గ్రామంలో ఏంటంటే ఇక్కడ అండర్ గ్రౌండ్ ఏమే సమస్య పెద్ద ఉంది అండర్గ్రౌండ్ అంటే చుట్టూ పంట పొలాలు ఉంటాయి రైతులు అందరూ ఇబ్బంది పడుతున్నారు నా పొలంలో కూర్చుకొని నా పొలంలో కూర్చున్నాడు అవన్నీ రాకుండా పూర్తిగా నిర్మూలించడానికి కలెక్టర్తో మాట్లాడాడు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు ఒకటే చెప్పిండు మాకు అన్నా మీరు గెలిస్తే ఈ సమస్యలని పూర్తిగా నేను నిర్మూలన చేస్తా అని చెప్పగా ఇంకోటి ఇందిరామ్మ కాలనీలో సీసీ రోడ్లు లేవు అండర్ గ్రౌండ్ రైలు లేదు కమిటీ ఆల్ లేదు విద్యుత్ తూపాలు సరిగా లేవు చాలా సమస్యలు ఉన్నాయి ఇందిరామ్మ కాలనీ ఇంద్రమ్మ కాలం అంటే నాగినేనిపల్లికి ఆమ్లెట్ ఇంద్రమ్మ కాలనీ అక్కడ కూడా లేవు కాబట్టి అవన్నీ కూడా పూర్తిగా మాకు ఆపే వేయడం జరిగింది ఇంకా ఇతర సమస్యలు మన హెచ్ఎండిఏ కింద అరవై లక్షల రూపాయలు వచ్చినాయి అవి నాగినేనిపల్లి నుండి పెద్దమ్మ గుడి వరకు ఇక్కడ శ్మశానవాడక నుండి కమ్మరి గండే ఇంటి వరకు పట్టెముఖల కండే ఇంటి వరకు ఇంకా మిగిలిన రోడ్లు అన్ని కూడా పూర్తి చేయడానికి తన ఒత్తు బాగా సహకరిస్తానని ఎమ్మెల్యే గారు చెప్పాడు అతను ముందు కూడా నాలుగు కోట్ల పది లక్షలతోని సమిస్ట్రేషన్ ఒక కోటి ఇరవై ఐదు లక్షలు ఇందిరా మిల్లు ఇరవై ఐదు లక్షలు స్కూల్ కాంపౌండ్ వాళ్ళు పది లక్షలు ఒక రోడ్డు తొమ్మిది లక్షలు సిఆర్ఆర్ రోడ్డు హెచ్ఎండి కింద అరవై ఐదు లక్షలు మొత్తము సుమారు ఆరున్నర కోట్లు నాయురేనిపల్లి గ్రామం ఈ రెండు సంవత్సరాలు ఎమ్మెల్యే గారి దగ్గర మాకు ఎమ్మెల్యే గారు ఇచ్చిరు దాన్ని స్ఫూర్తి చూసుకొని ఇంకా కూడా ఈ గ్రామంలో పూర్తి నిర్మూ ఏ సమస్యన నేను ముందుండి నేను ఎమ్మెల్యేలు గాను నాగిపల్లికి ఒక సర్పంచ్ అని చెప్పి మాకు ధైర్యం ఇచ్చి ఇక్కడ గ్రామ ప్రజలని కోరడం జరిగింది గ్రామ ప్రజలతోని మేము మమేకమైనము ఇందు మాకు పద ఉన్నా లేకున్నా నలభై ఏళ్ళ సంది ఈ గ్రామంలో చిన్న సమస్య ఉన్నా పెద్దది ఉన్నా ప్రజల వెన్నట్టుని పనిచేస్తున్నారు కాబట్టి గ్రామ ప్రజలు నాకు ఈ సారీ గెలిపించి మంచి మెజార్టీతో గెలిపిస్తే నేను గ్రామాన్ని సేవ చేయడానికి ముందంచలో ఉంటానని కోరుకుంటున్నాను ఆశీర్వదించాలని గ్రామ ప్రజలను కోరుకుంటున్నాను